హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢం అయితే వచ్చేసింది కదండి. చేతులకైతే గోరింటాకైతే పెట్టుకోవాలి కదండి. ఇంకా మా చెట్టు కాడికి అయితే వచ్చాను. ఇదైతే మా చెట్టు అండి. గోరింటాకు చెట్టు చాలా బాగా పండుతుంది, ఎర్రగా పండుతుంది, చెయ్య చాలా బాగా పండుతుందండి. ఇంకా గోరింటాకు అయితే కోస్తున్నామండి. అలాగే ఆషాఢంలో కుడుములు అయినా వండుకుంటారు, ములం కూర అని, తెల్లపిండి వండుకుంటారు, ఇవి అయితే వండుకుంటారు కదండి. అవి కూడా వండుతాను, చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇంకా గోరింటాకు అయితే కోసేసుకుందామండి. మొత్తం కూడా ఉంది, ఎక్కువగానే ఉంది. కోసేసి మిక్సీలో వేస్తాను, అది కూడా చూపిస్తాను. అలాగే ముగ్గు పిండి అయితే తీసుకున్నానండి. ముగ్గు పిండి కూడా జల్లించాలి. ఇది మిక్సీలో వేసి ముగ్గు పిండి అయితే చేస్తానండి. చూపిస్తాను చూడండి మొత్తం చెట్టు అంతా కూడా. ప్రతి ఇంటికి కూడా ఒక చెట్టు అనేది ఉంటుందండి. మా ఇంటికాడ ఇంకెవరు అడగరు, ఇంకా అందరికీ చెట్లు ఉంటాయి కాబట్టి కోసుకుని అయితే పెట్టేసుకున్నారు చాలామంది. ఇంక ఇప్పుడైతే నేను కోస్తున్నాను. ఇది గోరింటాకు ఏమేమి వేస్తే బాగా పండుతుందో అది కూడా చెప్తాను, చూస్తూ ఉండండి వీడియో. మళ్ళీ చూపిస్తాను కోసేసాక. పైన చూడండి చాలా ఎక్కువగా ఉంది ఆకు, కింద అయితే తక్కువగా ఉంది. ఇంకా మొత్తం కూడా కోసేసుకుంటున్నాను. మీకు కూడా కావాలండి పంపిస్తాను. గోరింటాకు అయితే మాకు చాలా ఉంది. చాలా ఎర్రగా పండుతుందండి గోరింటాకు. మొత్తం అయితే కూడా మొత్తం అంతా కోసేసానండి. ఇంకా చాలా ఉంది. ఇదైతే మాకు సరిపోతుందని చెప్పేసి ఇదైతే కోసేసాను. ఇంకైతే ఇదే దీంట్లో ఆకులు ఉన్నాయి ఏమన్నా చెత్త అంతా తీసేసి మిక్సీలో అయితే వేస్తాను, చూపిస్తాను. అది నడిచేయండి. ఇంకా గోరింటాకు మొత్తం కోసుకొచ్చేసానండి. ఆకు చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది ఏమన్నా క్లీన్ చేసి ఏమన్నా తొక్కులున్న చెత్త ఉన్నా తీసేసి మిక్సీలో వేస్తాను. చూడండి ఎంత తాజాగా ఉందో గోరింటాకు. మిక్సీలో వేస్తాను, చూపిస్తాను చూడండి. అయితే వేసేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుందాము, మరి ఎక్కువ వేస్తే నలగదు కదండి. కొద్దిగా వేసాను. దీంట్లో చింతపండుని అలాగే పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేస్తే బాగా పండుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నానండి, రసం. అలాగే పెరుగు అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకోవాలండి.
గోరింటాకు అయితే అయిపోయిందండి, చూపిస్తాను చూడండి. ఇంకా సాయంత్రం అయితే పెట్టుకుంటామండి. ఇప్పుడైతే వేసేసాను, చాలా బాగా పండుతుంది. నా చేతులు చూడండి అప్పుడే ఎర్రగా వచ్చేసినాయి. కొంచెంసేపటికేని చాలా ఎర్రగా పండుతుందండి. ఇంకా తీసేసుకుందాం. కూరగిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా ఎక్కువే అయింది. గోరింటాకు అయితే రెడీ అయిపోయిందండి. చెయ్యలు చూడండి అప్పుడే ఎర్రగా వచ్చేసినాయి. పెట్టుకున్నప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ముగ్గు రాళ్ళు ఉన్నాయండి. ముగ్గు అయితే ఎంచుకున్నాను. రాళ్ళు అయితే చదగొట్టి జల్లించాలి, అదైతే తీయాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. గోరింటాకు అయితే మిక్సీలో వేసాను కదండి. ఇంకా సాయంత్రం అయితే పెట్టుకుంటాను. ఇంకా అమ్మ అయితే ముగ్గు పిండి అయితే ఇచ్చుకుందండి. మాకైతే ముగ్గు అయితే అవసరం కాబట్టి రోజు ఇంటి ముందు అయితే కంపల్సరీ ముగ్గు ఉంటుంది కదండి. మాకైతే గమ్మున అయిపోతాయి. ఇంకా అత్తమాటలు ముగ్గు పిండి అయితే ఇచ్చుకుంటాము. ఇంకా ముగ్గు అతను అయితే వస్తే ముగ్గు పిండి అయితే ఇచ్చుకుందండి. కొద్దిగా రాళ్ళతో ఉందని ఇంకా నేనైతే తీసుకుని ఇంకా చెదగొట్టేసి ఇంకా జల్లిస్తే బాగా మెత్తగా అవుతుంది కదా. ఇంకా ఇలా వేస్తే అసలు ముగ్గే రాదండి. అంత కొంచెం పెద్ద రాళ్ళతోనే ఉంది ముగ్గు అంతా కూడా. ఇంకా అలా రాస్తే ముగ్గు అస్సలు రాదు. ఇంకా మెత్తగా చెదగొట్టేస్తున్నాను, అందుకనే బాగా వస్తుంది. ఇలాగా చెదగొట్టేసుకుని జల్లించుకుంటే బాగా నైస్గా ఉంటుంది కదా. దీంట్లో బియ్యం పిండి కలుపుతాం కాబట్టి ఇంకా బాగా వస్తుంది. ఇంకా మొత్తం కూడా అందుకే ఇలాగ చెదగొట్టేస్తున్నానండి. ముందైతే బెల్లంతో రాడుతో చెదగొట్టాను కానీ అసలు అవ్వలేదండి. ఇంక సంతకాల పత్రం అయితే తీసుకున్నాను. ఇంక ఇలాగైతే మొత్తగా చెదగొట్టేసుకుంటున్నానండి. చెదగొట్టేసుకుని అయితే జల్లిద్దామని పిండి అంతా కూడా ఇలా వేసేసుకుని చెదగొట్టేస్తున్నాను. ఇంకో అండి మొత్తం కూడా అయిపోయింది చాలా మట్టుకు. ఇంక జల్లిచ్చేస్తున్నాను. చాలా నైస్గా వచ్చిందండి. ఇప్పుడు వేస్తాను చూడండి. జల్లించాక ఇలా వేస్తే ఇలా వచ్చిందండి. ఇంక పిండి బియ్యం పిండి కలిపితే ఇంకా బాగా వస్తుంది. ఇంకా రాళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా చెదగొట్టేస్తున్నాను ఇంకా మొత్తం అన్నీ కూడా. ఇంకోండి మొత్తం కూడా ఇంత అయితే వచ్చింది. మొత్తం కూడా జల్లిచ్చేసి కొట్టేసి ఆ జల్లిచ్చేసాను, అయిపోయింది. దీంట్లో అయితే ఇప్పుడు బియ్యం పిండి కలుపుకుందాము. బియ్యం పిండి కలిపినా చాలా బాగా వస్తుందండి ముగ్గు, చాలా నీట్గా వస్తుంది. ఎంత బాగా వేసినా కూడా, ఎంత అలా వేసినా కూడా నీట్గా కనిపిస్తుంది మనకు. బియ్యం పిండి కూడా ఇలా కలిపేసుకుంటున్నానండి. ఒకసారి అయితే మెత్తగా కలిపేసుకుని ముగ్గు దాంట్లోకి అయితే తీసేసుకుంటాను.
ఇలా మొత్తం అయితే కలిపేస్తున్నానండి. ఇంకా మొత్తం కలిపేసి ఇంకోసారి అయితే ఎండలో పెడతాను. ఎండలో పెట్టి అప్పుడైతే ముగ్గు దాంట్లోకి వేసేసుకున్నాం అనుకోండి బాగా వస్తుంది. తర్వాత అయితే చాలా రోజుల తర్వాత మిషన్ ఎక్కానండి. యూట్యూబ్ చేయడం వల్ల నాకు కుదరట్లేదండి మిషన్ కుట్టడం. ఇంకా వీడియోలు ఎడిటింగ్ చేయడం అసలు థంబ్నెయిల్స్ ఇలాగే సరిపోతుంది. ఇంక చాలా చాలా రోజులు అవ్విందండి మిషన్ ఎక్కి నేను. ఒక చిన్న మామూలుగా క్లాత్ అనేది ఉందండి, సిల్క్ క్లాత్. అది ఇంకా మా చెల్లికి డ్రెస్ కుడదామని డ్రెస్ అయితే కట్ చేశానండి. ఇలాగైతే కట్ చేశాను. దానికి లైనింగ్ వైట్ది అయితే వేస్తున్నానండి. ఇంకా నిన్న అయితే కట్ చేసేసానండి. ఇంకా కట్ చేసేసి ఈరోజు ఖాళీగానే ఉన్నాను కదా, ఇంకా కుట్టేద్దామని మా చెల్లికి అయితే ఇంకా కట్ చేశానండి. వెనకాల రౌండ్ పెట్టాను, ఎదురైతే పలక మేడ అయితే పెట్టానండి. మామూలుగా సింపుల్గా కుట్టేద్దాం ఇంటికాడ వేసుకోవడానికి డైలీ వేర్కని కట్ చేశాను ఇలాగా. ఇంకైతే కుట్టేయాలండి. చాలా రోజులు అవుతుంది ఇంకా మిషన్ ఎక్కి. ఇంకా ఆయిల్ వేసి అదంతా వేసి చాలా కొంచెంసేపు తొక్కేటప్పటికి బాగా పనిచేసిందండి. అంటే మిషన్ తీయకపోతే కూడా ఏదైనా పనిచేయదు కదండి. చాలా రోజులు అవుతుంది మిషన్ ఎక్కి, అందుకే ఆయిల్ వేసానండి. కొంచెంసేపు మొత్తం మిషన్ అంతా కూడా ఆయిల్ వేసి కొంచెంసేపు అలా ఉంచి అప్పుడైతే ఎక్కాను. ముందైతే మెడ అయితే కుట్టేసుకుంటున్నానండి. మెడలు కుట్టేసి అప్పుడు ఎతికేసి అప్పుడైతే కుడతాను. ఇంకా మొత్తం అయితే కూడా ఏం చూపించలేదండి. ఇంక మెడలు అతకడం అయితే చూపించాను, ఇంకెందుకని ఇంకా లాస్ట్లో అయితే చూపించాను. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే కుట్టేస్తున్నాను. యాన్స్ అయితే కొంచెం ఎల్బో యాన్స్లా పెట్టానండి, పొడుగ్గాని కొంచెం. అప్పుడు నేను కూడా చాలా ఇంకా డ్రెస్ మెటీరియల్స్ వాడేవాళ్ళమండి ఎక్కువ. మా అక్క నాకు కుట్టిది, తర్వాతే నేను కుట్టుకోవడం మొదలుపెట్టాను. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ వాడేవాళ్ళం. ఇంకా మీషోలో ఎక్కువ ఆర్డర్ చేసేదాన్నండి మెటీరియల్స్ నేను. బయట షాప్లో కూడా కొనుక్కునే వాళ్ళు, మెటీరియల్ ఎక్కువ వాడేవాళ్ళం. ఏంటో తెలీదు, అప్పుడు మోడల్ అదండి. చాలా అయితే కుట్టుకున్నానండి నేను డ్రెస్ మెటీరియల్స్. ఇంక ఇలా అయితే కుట్టేశాను. ఇప్పుడైతే మెడ అయితే తిరిగేస్తాను.
ఇంకా డ్రెస్ కుట్టాకైతే చూపిస్తాను. ఇంకా ఇంకోండి డ్రెస్ అయితే అయిపోయింది. కింద అయితే ఫ్రిల్స్ పెట్టానండి, కొంచెం బాగుంటుంది కదా బుట్ట కింద అనేది. కింద ఫ్రిల్స్ పెట్టి కుట్టాను, అలా కుట్టాను. డ్రెస్ అంతా అయితే అయిపోయింది. మా చెల్లి అయితే ఇంక వెంటనే వేసేసుకుందండి, వేసుకుని అయితే చూసేసింది. ఇంకా ఏదైనా కొత్తగా ఉంటే వేసుకుని అయితే చూసేస్తుంది. అంటే వేసుకోమన్నానులేండి, ఇంక ఎలా ఉందో అని చూద్దామని వేసుకోమన్నాను. ఇంక ఇలాగైతే కుట్టేసానండి మొత్తం కూడా. కింద ఫ్రిల్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా ముందు వీడియోలో చెప్పాను కదండి, పచ్చిరొయ్యలు మామిడికాయ వండానండి. ఇది ఈ వీడియోలో అయితే కలిపేశాను. ఇంకా అమ్మ అయితే పచ్చిరొయ్యలు తెచ్చారండి, మా నాన్న తెచ్చారు. ఇంకా అమ్మ అయితే ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసేస్తుంది. ఇక్కడ మా అమ్మాయి చూడండి ఇచ్చేయమంటుంది, ఫోన్ ఇచ్చే అంటుంది. మా అమ్మాయి తీస్తుంది అంట వీడియో. మొత్తం కూడా క్లీన్ చేసేసిందండి. ఇంకా కూర అయితే వండేస్తాను ఇప్పుడు, పచ్చిరొయ్యలు మామిడికాయ వండుతాను. మామిడికాయ ముక్కలు అయితే ఇలా కోసేసానండి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకుని కూర అయితే వండేసుకోవచ్చు. ఆయిల్ వేసేసి ఇంకా పసుపు దాంట్లో ఉప్పు వేసానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా మగ్గాక పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందాము. పచ్చిరొయ్యలు కూడా బాగా మగ్గాలి కదా. ఇప్పుడైతే పచ్చిరొయ్యలు వేసేసుకుందామండి. బాగా మగ్గిపోనియి, ఆనియన్స్ బాగా మగ్గిపోనియి. ఒకసారి అయితే కలిపేసుకుని బాగా మగ్గనిచ్చేసుకుందాము. ఇంకా పచ్చిరొయ్యలు కూడా బాగా మగ్గిపోయండి. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందాము దీంట్లో. మగ్గిపోయాయి కదండి పచ్చిరొయ్యలు, లేకపోతే మగ్గకుండా వేస్తే పచ్చిరొయ్య ఉడకదండి. ఇంకా అందుకే బాగా మగ్గిపించేసి ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసాను. ఇవి కూడా కొంచెం బాగా మగ్గిపోయాక అప్పుడైతే కారం వేస్తాను. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, కొంతమందికి అయితే రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఇంకా కారం అయితే ఇలా వేసేసుకున్నానండి. ఇలా అయితే మగ్గిపోయి ఇప్పుడైతే వాటర్ వేసుకుందాము.
వాటర్ అయితే ఇలా వేసుకున్నానండి. ఇంక కూర ఉడిపోయాక చూపిస్తాను. కూర అయితే ఉడిపోయింది చూడండి. మామిడికాయ పచ్చిరొయ్యలు పుల్ల పుల్లగా చాలా బాగుంది కూర. ఇంకోండి పచ్చిరొయ్యలు మామిడికాయ. ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకుంటామండి. ఇలాగైతే పెట్టుకున్నానండి గోరింటాకు, చూసి నవ్వుకోకండి. ఇంకా మా అమ్మాయి అయితే అసలు కుదరలేదు. ఇంకా టైం వచ్చేసి 9:30 అలా అవుతుంది. ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా మా అని ఇంకా అలా ఏదో గమ్మున పెట్టేసుకున్నానండి. ఇంకో చేతికి పెట్టుకుంటానే పండిపోయింది. నాకు చాలా ఇష్టం ఇలాగా చెయ్యి అంతా పెట్టుకోవడం. ఇంకెప్పుడు కూడా ఓ చెయ్యి అయితే అలా పెట్టుకుంటానండి. ఇంక తెల్లారికైతే గోరింటాకు అయితే ఇలాగైతే పండిందండి. చాలా బాగా పండింది కదా. సగం దుప్పర్లకే రాసేసాంలేండి, సగం గోరింటాకు బెడ్షీట్లకే మొత్తం అయిపోయింది. ఇంకా కడిగేసుకుంటాను. మొత్తం కూడా కడిగేసుకున్నానండి. ఇలాగైతే ఉంది. మళ్ళీ అయితే చూపిస్తాను రెండు చేతులతోని మీకు రెండు చేతులు ఎలా ఉందో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా అబ్బా ప్లీజ్.
గోరింటాకు అయితే ఇలా పండిందండి. రెండు చేతులకి కూడా ఈ చేతికి అయితే పెట్టుకున్నానండి. ఈ చేతికి అయితే పెట్టుకున్నప్పుడే ఇలా పండిపోయింది చూడండి, ఎంత ఎర్రగా పండిందో, చాలా బాగా పండింది కదా. ఈ ఆషాఢంలో మీరు ఎట్టుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఎట్టుకోకపోతే ఎట్టేసుకోండి, చాలా మంచిది ఆషాఢంలో గోరింటాకు ఎట్టుకోవడం. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయికి ఎడుతుంటే అసలు ఎట్టడం లేదు, చీచి అన్నది అసలు ఎట్టించుకోలేదు. ఎట్టినా కూడా తీయించేసింది. ఎట్టుకోవా గోరింటాకు? ఎట్టుకోవు నువ్వు? ఎట్టుకోదంటండి. ఇలా అయితే పండింది. మీరు పెట్టుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. పొడుగు.